Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాని. ఈరోజు మళ్ళీ మీ ముందుకు కొన్ని అంశాలతో రావడం జరిగింది. అంతకంటే ముందుగా ఈ అంశాలన్నీ కూడా చెప్ చెప్పడానికంటే ముందుగా ఇక్కడ మనందరూ కూడా చాలామంది మన యొక్క ఛానల్ని వీక్షిస్తున్నారు. Thank you వారందరికీ. ఇంకొకటి ఏంటంటే ప్లీజ్ do subscribe అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పేటటువంటి ప్రతి విషయం కూడా మైండ్లో పూర్తిగా పాతుకుపోతూ మీరు మీ జీవితం అనేది పూర్తిగా కొంతలో కొంతవరకు అయినా సరే మెరుగయ్యేటటువంటి అవకాశం మాత్రం ఉంటుంది. ఓకేనండి. అయితే మనం విషయంలోకి వెళ్దాం. ప్లీజ్ do subscribe అండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఈ యొక్క వీడియోస్ని. అయితే ఈరోజు మనం టాపిక్ ఏంటంటే విషయంలోకి వెళ్ళే విషయంలోకి మనకి గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి కూడా చూస్తూ ఉంటే ఈ పరిణామం ఏ విధంగా సాగింది అనేది అందరికీ తెలిసిన విషయమే. ఒక ఫైవ్ ఫిఫ్టీ పోస్టుల వరకు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి రెండు వేల ఇరవై మూడు జూన్లో నన్ను అని చాలామంది I mean APPSC వారు ఇస్తామని చెప్పారు. కానీ అప్పటికీ కూడా ఆ పోస్టులు సరిపోవనంటే మరికొద్దిగా పెంచారు. అప్పటికి అవి కూడా సరిపోవంటే మరికొద్దిగా పెంచేసి అప్పుడు మొత్తం మీద ఎనిమిది వందల తొంభై తొమ్మిది పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వడం అనేది జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అది కూడా మనం అడగడం వల్లనే మనం సాధించాం. తర్వాత ఇక్కడ ఇంకొక సిక్స్ పోస్టులు క్యారీ ఫార్వర్డ్ అనేవి యాడ్ అయినాయి. మొత్తం కలిపి తొమ్మిది వందల ఐదు పోస్టుల వరకు కూడా ఉన్నాయి మనకి. అది కూడా మనకు తెలిసిన విషయమే. ఇంకొకటి వన్ is to hundred కూడా తీయమని మనం గవర్నమెంట్కి అడిగాం. So one is to hundred కూడా తీయడం జరిగింది. అందులో కూడా మనకు నైంటీ టూ థౌజండ్ కంటే అబవ్ మంది ఇక్కడ ఆస్పిరెంట్స్ అనేవారు మెయిన్స్కి ఇక్కడ వారు మనం అర్హత సాధించడం అనేది జరిగింది. ఇందులో మనకి చాలా గ్రూపులుగా ఈ యొక్క అభ్యర్థులు విడిపోవడం అనేది జరిగింది. అది ఒకటి ప్రిలిమినరీ పాస్ అయిన వారు, ఓకేనండి, ప్రిలిమినరీ క్వాలిఫై కాని వారు ఒకటి, ఇంకొకటి ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యి మెయిన్స్కి అటెండ్ అయిన వారు, ఇంకొకటి మెయిన్స్కి అటెండ్ అయ్యి కూడా ఎవరైతే ఉంటారో వారు మెయిన్స్కి అటెండ్ అయ్యి ఇక్కడ సరైనటువంటి మార్కులు తెచ్చుకున్న వారు, తర్వాత మెయిన్స్కి అటెండ్ అయ్యి హైయెస్ట్ మార్క్స్ ఎక్కువగా రెండు ముప్పై, రెండు వందల ఇరవై, రెండు వందల కంటే అబవ్ మార్క్స్ వచ్చిన వారు, వారందరూ కూడా మొత్తం మనం నాలుగు టీములుగా విడిపోవడం అనేది కూడా జరిగింది. ఇక్కడ అది కాదు, మనందరం కూడా కలిసికట్టుగా ఉండాలనేటువంటి ధ్యేయంతోనే నేను మీకు ఈ యొక్క వీడియో కూడా వీడియోని వీడియో ద్వారా మీకు స్పష్టం చేస్తున్నాను. విషయం ఏంటంటే కోర్టు పరిధిలో ఉన్నటువంటివి ఏవైనా సరే అంశాలు మనం జోక్యం చేసుకోలేము. మనం ఏంటంటే ఈ యొక్క నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి సాఫీగా సాగిపోవాలి.
ఐదు సంవత్సరాలు ఇలా మనం ఆరు సంవత్సరాల నుంచి కూడా కష్టపడుతూ ఉన్నారు చాలామంది అభ్యర్థులు కూడా. రెండు మూడు సంవత్సరాల నుంచి కష్టపడిన వాళ్ళు కూడా చాలామంది అభ్యర్థులు ఉన్నారు. ఇలా అభ్యర్థులు చాలా వరకు కష్టపడ్డమే తప్పించి వారికి సంబంధించినటువంటి ప్రతిఫలం అనేది సరిగా లేదు ఈ కోర్టు కేసుల వలన, వీటి వీటి వలన. అయితే ఈ కోర్టు కేసులు వీటన్నిటిని కూడా సజావుగా సాగాలి, ఏదైనా మన మంచిగా జరగాలి అనేటువంటి వాటిది నేనైతే కోరుకుంటున్నాను. సజావుగా సాగాలి. ఇక్కడ ఎటువంటి అభ్యర్థులకు ఎటువంటి డిస్టర్బెన్స్ కూడా రాకుండా ఉండాలి. టాపర్స్ కూడా ఇబ్బంది రాకూడదు. అదేవిధంగా ఎవరైతే ఇందులో తక్కువ స్కోర్ చేశారో వారికి ఇబ్బంది రాకూడదు. ఎవరైతే ప్రిలిమినరీకి క్వాలిఫై కాలేదో వారికి, I mean మెయిన్స్కి క్వాలిఫై కాలేదో వారికి కూడా ఇబ్బంది కలగకూడదు. అంటే మెయిన్స్ క్వాలిఫై కాని వారు ఇబ్బంది పడకూడదు అని అంటే దీని అర్థం ఏంటి? ఇప్పుడున్నటువంటి నోటిఫికేషన్ని as early as possible complete చేసేసి ఇంకొక నోటిఫికేషన్కి ఇవ్వాలన్నమాట, రిలీజ్ చేయాలి. లేకపోతే ఇలా చాలామంది చాలా ఒక వాళ్ళ యొక్క థాట్స్ అనేవి వేరువేరుగా ఉన్నాయి, చెప్పనవసరం లేదు. అయితే ఇందులో కూడా మనం ఎక్కువగా పోస్టులు కూడా ఆశించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఆశించాలి కూడా, అడగాలి. వేకెన్సీస్ ఉన్నాయి. ఈ వేకెన్సీస్ ఉండేటప్పుడు మనం అడగకపోయినట్లయితే వేరేలా ఉంటుంది. జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి అని అన్నారు. జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై ఐదులో మనకి విడుదల చేయాల్సింది మొన్న జనవరిలో. బట్ అక్కడ జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ఎగ్జామ్ డేట్స్ మాత్రమే మెన్షన్ చేయడం జరిగింది. మోస్ట్ ఆఫ్ the cases మనం చూసాం. అయితే ఇలా ఎగ్జామ్స్ అనేవి చాలా వరకు ఉంటాయి. అయితే వెయిట్ ఫర్ కోర్ట్ జడ్జిమెంట్స్, ఏం జరుగుతుంది కూడా చూద్దాం. మనం ఏదైనా సరే మనం స్వాగతించాల్సిన అవసరం ఉంటుంది. మళ్ళీ రోడ్లపైకి వచ్చి ఎటువంటి ఎటువంటి కార్యకలాపాలు కూడా చేయకుండా, I mean రోడ్లపైకి వచ్చారు అని అంటే ఆ రోజు సంథింగ్ మిస్టేక్ ఉన్నాయి, ఆ మిస్టేక్స్ ఉన్నాయి అంటే వారు రావడం జరిగింది. మరి కొంతమంది ఇప్పుడు కొంతమంది కూడా కొన్ని కొన్ని వీడియోల ద్వారా చెప్తున్నారు, మా మేము మంచి, మేము I mean ఇది నోటిఫికేషన్ తప్పు లేదని కూడా కొంతమంది చేస్తున్నారు. అది వాళ్ళ అభిప్రాయం. ఇలా చాలామంది చాలా చాలామంది వారి యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉంటారు. అది వారి యొక్క భావ ప్రకటన స్వేచ్ఛ, మనం ఏమనలేం. ఏంటంటే ఎవరు ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తూ ఉంటారండి. ఇప్పుడు ఎక్కువ మార్కులు వచ్చే వాళ్ళకి ఏంటి, నోటిఫికేషన్ తొందరగా కంప్లీట్ అయిపోవాలి, నాకు నాకు ఈ ఉద్యోగం రావాలని ఆశ ఉంటుంది, తప్పులేదు. ఎందుకంటే కష్టపడ్డారు, కష్టపడి వాటి రాశారు ఉద్యోగానికి, మెయిన్స్ వరకు వచ్చారు, మెయిన్స్ ఉద్యోగం మెయిన్స్కి కూడా మంచి మార్కులు వస్తే తర్వాత సిపిటి కూడా ప్రిపేర్ అవుతున్నారు. చాలా వరకు అది మనం యాక్సెప్ట్ చేయాల్సిందే, ఎవరైనా యాక్సెప్ట్ చేయాలి. తర్వాత కొంతమంది రీనోటిఫికేషన్ అని అంటున్నారు, దాన్ని కూడా యాక్సెప్ట్ చేయవలసిందే. ఎందుకు యాక్సెప్ట్ చేయాలి అంటే ప్రిలిమినరీలో తప్పులు ఒకవేళ ఉన్నట్లయితే, I mean preliminary అంటే నోటిఫికేషన్లోనే ఇక రిజర్వేషన్ రోస్టర్ పద్ధతిలో ఏమైనా తప్పులు ఉన్నట్లయితే వారు కూడా మరి తప్పదు. ఎందుకు ఈ నోటిఫికేషన్ మేము సెలెక్ట్ అయ్యే తర్వాత తరదు తర్వాత మేము ఇబ్బంది పడాల్సిన అవసరం మాకు ఉంటుంది అనేటటువంటి ఫియర్ ఉంటుంది వాళ్ళకి. ఇది మెయిన్, ఇది వాళ్ళ ఫియర్ అనమాట, ఇది మెయిన్ అనమాట. ఇది కూడా వారిలో మనం చూడొచ్చు. మరి కొంతమందిలో కూడా ఎక్కువ మార్కులు వచ్చే వాళ్ళలో కూడా ఫియర్ ఉంది.
మళ్ళీ ఉద్యోగంలోకి వెళ్తే ఇంకా తదుపరి ఇంకేమైనా కేసులు వెల్లువెత్తాయేమో అని చెప్పేసి అది కూడా స్వాగతించాలి. ఎవరి అంటే ఆలోచన విధానం వారిదనమాట. సో ఇక్కడ మనం ఎవరిని కూడా కించపరచుకోకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, ఎవరు అంతగా ఎక్కువగా పట్టించుకోకూడదు. ఇంకోటి ఏంటంటే నెగిటివ్స్ పాజిటివ్స్ని నెగిటివ్ నెగిటివ్గాను పాజిటివ్ పాజిటివ్గాను వదిలేయాలి. మనం పాజిటివ్ తీసుకున్నట్లయితే మనలో ఉన్నటువంటి నెగిటివ్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో అవి అందరికీ కూడా అవి తెలుస్తుంటాయి. నెగిటివ్ పాయింట్స్ ద్వారా మనం కొంతవరకు డెవలప్ అవ్వచ్చు. ఇది మనకు గమనించండి. ఇది ఈరోజు నేను మీకు చెప్పబోయేటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. అయితే ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఇది ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనమ్మా, thank you, thank you very much, all the very best.